అంగన్వాడీలకు, ఆశా వర్కర్లకు జీతం పక్కనున్న రాష్ట్రంతో సమానంగా ఇస్తాననే మాట ఇచ్చిన తర్వాత ఆ మాట నిలబెట్టుకోవటం చారిత్రక అవసరం. వాళ్ళు ఒక పక్క ఆడుకుంటున్నారు రాష్ట్ర ప్రభుత్వంతో తప్పనిసరి పరిస్థితుల్లో. కానీ కేవలం ఆడుకోవటానికి ఆడుకుంటున్నారు వాలంటీర్లు. మరి వీరు ఎందుకు ఆడుకుంటున్నారో మనకు అర్థం కాదు. ఎందుకంటే వాలంటీర్లని కేవలం ప్రజా సంక్షేమం కోసం వారు త్యాగం చేసి జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఎలా ఒక రూపాయి జీతంతో ఆయన పనిచేస్తున్నారు, అలాగే ఏదో కొద్దిపాటి హానరోరియంతో, గౌరవ వేతనంతో మరి పనిచేస్తున్నారు ఈ వాలంటీర్లని చెప్పడం జరిగింది. వారికి ఒక ఐదు వేలు సాక్షి పేపర్ అలవెన్స్ ఇలాంటి చిన్న అలవెన్సులతో మరి వారు సామాజిక సేవలో భాగంగా మరి వైఎస్ఆర్ పార్టీకి సేవ చేసుకుంటూ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెడుతూ ఏదో మసిపూసి మారేడుకాయ చేసి జరిపిస్తున్నారు. ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటి? సొమ్ము మందే, షోకు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీది. ఏదో ఐదు వేలు చొప్పున ఇస్తున్నారు రాష్ట్రానికి. మరి నెలకి మరి రెండు లక్షల డెబ్బై వేల మందికి ఐదు వేలు చొప్పున మరి ఎన్నో వేల కోట్లు మనం ఖర్చు పెడుతున్నాం. కేడరా దూరం అయింది పార్టీకి, నాకు వీళ్ళు ఉన్నారనుకున్నారు. ఇప్పుడు వాళ్ళు స్ట్రైక్ అంటున్నారు. ఏంట్రా అంటే మరి ఐదు వేలకి ఎందుకు చేరారో తెలియదు. మరి ఏదన్నా ఒక సంవత్సరం తర్వాత పెంచితే ఐదు వేలను ఆరు వేలు చేస్తారు, లేకపోతే ఇంకో వెయ్యి కలిపి ఏడు వేలు చేస్తారు. దీనికి మరి వాళ్ళు ఎంతమ్మా ఎంత అడుగుతున్నారు? పద్దెనిమిది వేలు అడుగుతున్నారా వాలంటీర్లు? పదహారు వేల నుంచి పద్దెనిమిది వేలు చేయమని చెప్పి వారి సేవలకు సేవారత్న అవార్డులు లేకపోతే సేవా వజ్ర అవార్డులు సరిపో, మాకు జీతం త్రీ అండ్ హాఫ్ టైమ్స్ పెంచాలి అని చెప్పి మరి వాళ్ళ వాలంటీర్లు స్ట్రైక్ కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో సమ్మె చేస్తామని అంటున్నారు. ఆశ్చర్యం, అసలు వాళ్ళకి విధులే లేవు, మరి సమ్మె ఎందుకు చేస్తారో అర్థం కాదు. ఒకవేళ ఈ ఒకటో తారీఖుకి డబ్బులు ఇవ్వటానికి ప్రభుత్వం దగ్గర పింఛన్లు ఇవ్వటానికి డబ్బులు లేవా? ఆ డబ్బులు ఇవ్వటానికి ఇబ్బందిగా ఉండి వీళ్ళే స్ట్రైక్ చేయమంటున్నారా ఏమో తెలీదు. సో వాలంటీర్ బాధ్యతల గురించి మళ్ళీ ఒక్కసారి మనం పునఃసమీక్షించుకుంటే ఏంటంటే, వాలంటీర్ చేసేది ఒకటో తారీఖు వెళ్ళి అవ్వ ఆర్ అబ్బా, ఆర్ తాత ఇలాంటి పదాలతో జగన్ బాబు, మీ జగన్ బాబు మీకు పంపిస్తున్నాడు అని చెప్పమన్నారు. ఇప్పుడు ప్రతి నెలకి అన్ని డైలాగులు, రొటీన్ డైలాగులు కొడుతున్నారు లేదో మనకు తెలియదు, కానీ పోయి కొట్టారు అనుకుందాం. ఇప్పుడు లేడు వాలంటీరు, ఏమవుతుంది? వాళ్ళందరికీ అకౌంట్లు ఉన్నాయి, వీళ్ళ కటింగ్లు ఉండవు, డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వెళ్ళిపోతాయి. వాళ్ళు ఎలాగో లిక్కర్ కొనుక్కోరు, ఒక్క లిక్కర్ షాపులో తప్ప ఎక్కడైనా పేటిఎంలు ఇస్త ఉపయోగించుకొని ఇస్తున్నారు. ఈ వృద్ధాప్య పింఛన్ తీసుకునే వాళ్ళకి పెద్దగా ఈ లిక్కర్ షాపుతో పని ఉండదు, వాళ్ళకి అంత పెద్దగా క్యాష్ అవసరం లేదు. సో కాబట్టి వాళ్ళు వాళ్ళు దైనందిక ఖర్చుల నిమిత్తం ఎక్కడైనా కూడా కూరగాయల బండోడు కూడా పేటిఎం యాక్సెప్ట్ చేస్తున్నాడు కాబట్టి వాళ్ళ పని వాళ్ళకి నడిచిపోతుంది. దానికి వాలంటీర్ ఇది అవసరం లేదు. ఇక వాలంటీర్ చేసి ఇంకో పని ఈ బియ్యం సరఫరాలో ముద్రలు వేయించుకుంటాం, దానికి ఎలాగో షాప్స్ ఆల్రెడీ ఉండనే ఉన్నాయి, దానివలన కూడా పెద్దగా ప్రయోజనం లేదనే ఉంది. లేదు ఇలాగే నడవాలి అనుకుంటే మరి ప్రతి వార్డులోనూ ఒక సచివాలయం ఉంది, ఆ సచివాలయంలో పది మంది ఉన్నారు, ఆ పర్టికులర్ వార్డు మెంబర్లో ఉన్నారు, వాళ్ళని శుభ్రంగా వాడుకోవచ్చు. ఎలాగో ప్రభుత్వం వారికి జీతం ఇస్తుంది, ప్రభుత్వ ఎంప్లాయీస్ వాళ్ళు, వాళ్ళని వాడుకుని ఈ పని చేయొచ్చు. మరి ఇప్పుడు కేవలం ఎన్నికల సమయంలో ఇదేదో వంక పెట్టి మరి వాళ్ళకి గౌరవ వేతనాన్ని ఇష్టం వచ్చినట్టుగా ఒక ఉద్యోగి స్థాయిలో ఒక ఉద్యోగిగా ఇవ్వటానికి ఉంటుందా అన్నది ఆలోచిస్తే మరి ఇచ్చింది ఉద్యోగం కాదు కనుక సాయిరెడ్డి చెప్పినా, సుబ్బారెడ్డి చెప్పినా, రామకృష్ణారెడ్డి చెప్పినా, ఇంకో రెడ్డి ఇంకో రెడ్డి ఏ రెడ్డి చెప్పినా, చెవిరెడ్డి చెప్పినా ఇచ్చేశారు ఉద్యోగాలు. ఎందుకంటే అది ఉద్యోగం కాదు కనుక. అదే ఉద్యోగం అయితే రాజ్యాంగం ప్రకారం ఒక నోటిఫికేషను, దానికి ఒక ఎగ్జామినేషను, ఇవన్నీ నిర్వహించి మనం ఇవ్వాలి. ఏ రెడ్డి చెప్తే వాడికి ఉద్యోగం ఇవ్వటానికి ఉద్యోగం అయితే కుదరదు రాజ్యాంగం ప్రకారం. అందుకని దీనికి ఏదో ఒక సేవ కోసం వాళ్ళు ముందు వచ్చారు, వాళ్ళకి తృణమో పణమో సేవ కోసం ఇస్తున్నామని ఒక అద్భుతమైన కాన్సెప్ట్ని జగన్మోహన్ రెడ్డి గారి రచయితల సంఘం రచించి మరి ఇచ్చింది. మరి ఇప్పుడు ఎక్స్చెక్కర్కి ఈయన కోరిక నిమిత్తం సర్లేరా పద్దెనిమిది అడిగో, పద్దెనిమిది కాదులే ఓ పన్నెండు ఇస్తాను అని చెప్పని ఇష్టం వచ్చినట్టు ఇచ్చేస్తే ఈ పండారా బాక్స్ కదులుతుంది, డెఫినెట్గా మొత్తానికే ఎసరు వస్తుంది. ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఉండదు. ఈ వాలంటీర్ని నమ్ముకొని పార్టీ క్యాడర్ని మొత్తం దూరం చేసుకుంది. ఎందుకంటే రేపు వాలంటీర్ని పెట్టిందే ప్రజలకు సేవ చేయటానికి కాదు, పార్టీకి సేవ చేయటానికి. సో ప్రజలకు పార్టీకి మధ్య వారధిగా క్యాడర్ని తీసి వీళ్ళని పెట్టుకున్నారు. మరి ఇప్పుడు వీళ్ళు సొమ్ములు అడుగుతున్నారు. మరి సొమ్ములు ప్రైవేటుగా పార్టీ ఇచ్చుకుని మరి ఎలక్షన్ పని చేయించుకుంటుందో అదో రకం. మరి అలా కాకుండా ప్రజలనే ఇంకా మటాష్ చేద్దామని చెప్పి ప్రజల సొమ్ముని ట్యాక్సుల రూపంలో మరిన్ని ట్యాక్సులు వేసి వీళ్ళకి పార్టీ కోసం పనిచేసే ఈ వాలంటీర్లకి ఖర్చు పెడుతుందా, అసలు వాలంటీర్ అవసరమా అనే చర్చ ఇప్పుడు మళ్ళీ రెండోసారి మొదలవుతుంది. చూద్దాం. మరి ఆడదాం ఆంధ్రాకి మరి జనాలు తీసుకురావడానికి కూడా ఈ సచివాలయం స్టాఫ్కి వాలంటీర్లకి ఇచ్చారట. మరి ముఖ్యమంత్రి వచ్చిన దగ్గరే లేరు జనం. మరి ఇంకా మామూలుగా ఈ మంత్రులు వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆడేసుకోండి అంటే అసలు ఎంతమంది వస్తారు? ఆడుదాం ఆంధ్ర అనేది ఒక నవ్వుల ప్రక్రియగా మారిపోయింది అంటంలో సందేహం లేదు. జనం ఆడుకుంటున్నారు ఆంధ్ర నాయకులతో, ఎమ్మెల్యేలతో జగన్ గారు ఆడుకుంటున్నారు. మరి రోజా గారితో మరి జగన్మోహన్ రెడ్డి గారు బ్యాటింగే నేర్పించారు. మరి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బౌలింగ్ కూడా చేసి రోజా గారు వికెట్ తీసేస్తారా మనకు తెలీదు. ఏదైనా వికెట్ని తాకనివ్వకుండా రోజా గారు బ్యాటింగ్ బ్రహ్మాండంగా చెయ్యాలని నేను కోరుకుంటున్నా. మీ వికెట్ మటుకు తీనివ్వకండి. మీకు బ్యాటింగ్ నేర్పిన జగన్మోహన్ రెడ్డి గారు బౌలర్గా మారి మీ వికెట్ని మటుకు తీనివ్వద్దని చెప్పి మనస్ఫూర్తిగా రోజా గారి అభిమానిగా నేను కోరుకుంటున్నా. ఇక.